అందరికీ నమస్కారం. Astrologer Balaji ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం ఆగస్టు నెల మేషరాశి పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు తేదీల ఫలాలను తెలుసుకుందాం. మీరు ఈ వీడియో చూస్తున్నప్పుడు నా హృదయపూర్వక అభ్యర్థన, దయచేసి మా Astrologer Balaji ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన శ్రీ ఆంజనేయస్వామి కృప ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ కింద కామెంట్స్లో తప్పక లార్డ్ హనుమాన్ అని రాయండి. వీడియో చివరి వరకు చూడండి, ఎందుకంటే చివర్లో మీకోసం ప్రత్యేక సూచనలున్నాయి.
మేషరాశి వ్యక్తిత్వం, మంచి చెడు లక్షణాలు. మేషరాశివారు అగ్నితత్వం కలిగిన రాశివారు. అంటే మీరు ఒకసారి నిర్ణయం తీసుకుంటే దానిని వెనక్కి తిప్పడం చాలా కష్టం. మీలో సహజంగా ఉన్న ధైర్యం, నాయకత్వ గుణం, సూటిగా మాట్లాడే తత్వం మీ జీవితంలో ఎన్నో విజయాలు సాధించేందుకు సహాయం చేస్తాయి. మీరు చేసే ప్రతి పని, అది చిన్నదైనా పెద్దదైనా, పూర్తి స్థాయిలో ముగించడం మీ బలం. ఈ లక్షణం వలన మీ చుట్టూ ఉన్నవారు మీపై నమ్మకం పెడతారు. అయితే ఈ రాశివారికి కొన్ని బలహీనతలు కూడా ఉంటాయి. తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం, కోపం త్వరగా రావడం, సహనం లోపించడం వంటి లక్షణాలు కొన్నిసార్లు మీకు నష్టం కలిగిస్తాయి. ఈ నాలుగు రోజుల్లో, అంటే ఆగస్ట్ పద్నాలుగు నుండి పదిహేడు వరకు, ఈ మంచి మరియు చెడు లక్షణాలు రెండూ మరింత స్పష్టంగా కనిపించే అవకాశం ఉంది. ఉదాహరణకు, పద్నాలుగు తేదీన మీరు తీసుకునే ఒక నిర్ణయం కుటుంబంలో లేదా పనిలో ఒక పెద్ద సమస్యను పరిష్కరించవచ్చు. కానీ అదే సమయంలో తొందరపాటు చేసి లేదా సరైన సమాచారం లేకుండా నిర్ణయం తీసుకుంటే ఒక సన్నిహిత వ్యక్తి మనసు నొప్పించే అవకాశం ఉంది. అందుకే ఈ వారంలో ముఖ్యంగా ఒక నియమం పాటించండి. ఏ నిర్ణయం తీసుకునే ముందు కనీసం పది సెకండ్లు ఆలోచించండి. అది చిన్న పనైనా పెద్ద వ్యాపార ఒప్పందమైనా కొద్దిసేపు ఆగి ఆలోచించడం వల్ల మీరు తప్పులు చేయకుండా ఉంటారు. మేషరాశివారి మరో ప్రత్యేకత ఏమిటంటే మీరు ఇతరుల ప్రభావానికి తక్కువగా లోబడతారు. మీరు మీ సొంత ఆలోచనలపైయే ఎక్కువగా ఆధారపడతారు. ఇది మంచి విషయం, కానీ కొన్నిసార్లు మిగతావారి సలహాలను పట్టించుకోకపోవడం వల్ల సమస్యలు తలెత్తవచ్చు. కాబట్టి ఈ నాలుగు రోజుల్లో పెద్దవారి లేదా అనుభవజ్ఞుల సలహాను వినడం కూడా మంచిదే. వ్యక్తిగత జీవితం. పద్నాలుగు గురువారం కుటుంబ సభ్యులతో మీ బంధం మరింత బలోపేతమవుతుంది. ఉదయం లేదా మధ్యాహ్నం సమయంలో కుటుంబంలో ఆనందం కలిగించే చిన్న సంఘటన జరగవచ్చు. అయితే సాయంత్రం వైపు ఏదో ఒక చిన్న అపార్థం లేదా మాటల తేడా రావచ్చు. దాన్ని పెద్దది చెయ్యకుండా హాస్యంతో లేదా మృదువైన మాటలతో ముగించండి.
పదిహేను శుక్రవారం ఒక ఆత్మీయుడు మీకు సంతోషకరమైన వార్త అందించవచ్చు. అది ఒక ఉద్యోగ ప్రమోషన్ వార్త కావచ్చు లేదా ఒక పెళ్లి ఆహ్వానం కావచ్చు. ఆ రోజు మీ మానసిక ఉత్సాహం పెరుగుతుంది. కానీ ఆ ఉత్సాహంలో అజాగ్రత్తగా మాట్లాడితే కొందరికి మీరు అహంకారంగా ఉన్నట్టు అనిపించవచ్చు. కాబట్టి మాటలతో జాగ్రత్త. పదహారు శనివారం కుటుంబ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. మీరు చాలా రోజులుగా ఆలోచిస్తున్న ఒక కొత్త పని లేదా ప్రాజెక్టు ప్రారంభించడానికి ఇది చాలా మంచి రోజు. ఈ రోజున కుటుంబ సభ్యుల సహకారం కూడా బాగానే లభిస్తుంది. పదిహేడు ఆదివారం పెద్దవారి ఆశీర్వాదం పొందే అవకాశం ఉంది. వీరు పూర్వీకుల గృహం లేదా పెద్దల దగ్గరకు వెళ్లి వారి ఆశీస్సులు తీసుకుంటే అది మీ భవిష్యత్తుకు మేలును చేస్తుంది. సలహా: ఈ నాలుగు రోజుల్లో కుటుంబంలో ఆనంద వాతావరణాన్ని కొనసాగించడానికి ప్రతి ఉదయం ఐదు నిమిషాలు పెద్దవారితో కూర్చుని మాట్లాడండి. ఇది వారికి గౌరవంగా అనిపించడమే కాకుండా నీకు మానసిక ప్రశాంతత ఇస్తుంది. ప్రేమ మరియు సంబంధ సమస్యలు పరిష్కారాలు. పద్నాలుగు మరియు పదిహేను తేదీలలో ప్రేమ జీవితంలో చిన్న మిస్అండర్స్టాండింగ్స్ రావచ్చు. ఇది ప్రధానంగా తప్పు అర్థం చేసుకోవడం లేదా తగిన సమయం ఇవ్వకపోవడం వల్ల కావచ్చు. ఉదాహరణకు, మీరు పని బిజీగా ఉండి ఫోన్ కాల్స్ లేదా మెసేజెస్కు సమాధానం ఇవ్వకపోతే మీ భాగస్వామి నిర్లక్ష్యం చేస్తున్నట్టు భావించవచ్చు. అటువంటి సందర్భాల్లో స్పష్టమైన చర్చ చాలా ముఖ్యం. చిన్న చిన్న విషయాలు పెద్ద సమస్యలుగా మారకుండా అడ్డుకోవాలి. పదహారు మరియు పదిహేడు తేదీలలో పరిస్థితి క్రమంగా మెరుగుపడుతుంది. మీరు మరియు మీ భాగస్వామి మధ్య సర్దుబాటు పెరిగి ప్రేమ మరింత బలోపేతమవుతుంది. ఈ రోజుల్లో మీరు కలిసి గడపడం, ఒక చిన్న ట్రిప్ ప్లాన్ చేయడం లేదా ప్రత్యేక విందు ఏర్పాటు చేయడం ద్వారా బంధాన్ని బలోపేతం చేసుకోవచ్చు. పరిష్కారం: శుక్రవారం సాయంత్రం మీ భాగస్వామితో కలిసి శివపార్వతుల ఆలయానికి వెళ్ళి పాలు, పసుపు అర్పించండి. ఇది సంబంధంలో ఉన్న నకారాత్మకతలను తొలగించి మంచి అనుబంధాన్ని పెంచుతుంది. ముఖ్యమైన సూచన: ఒకరిపై ఒకరు నమ్మకం పెంచుకోవడం ముఖ్యం. ఈ నాలుగు రోజుల్లో మీ మాటలు మరియు ప్రవర్తన ద్వారా ఆ నమ్మకాన్ని బలోపేతం చేయండి. అనుమానాలు, అసూయలు దూరం పెట్టండి.
వివాహ సంబంధ సమస్యలు పరిష్కారాలు. మేషరాశివారికి దాంపత్య జీవితం సాధారణంగా ఉత్సాహభరితంగా, బలమైన భావోద్వేగాలతో నిండుగా ఉంటుంది. మీలో సహజంగా ఉండే స్పష్టత, నిజాయితీ మరియు నేరుగా మాట్లాడే తత్వం వివాహ జీవితంలో చాలాసార్లు బలమవుతుంది. కానీ కొన్నిసార్లు అదే స్వభావం విభేదాలకు కూడా కారణమవుతుంది. పద్నాలుగు తేదీ గురువారం. ఈ రోజు ముఖ్యంగా ఉదయం నుండి మధ్యాహ్నం వరకు కోపాన్ని నియంత్రించుకోవాలి. మీ రాశి అధిపతి కుజుడు ఆ రోజు వేగంగా ప్రభావం చూపించే స్థితిలో ఉండటం వల్ల మాటలు కొంచెం గట్టిగా రావచ్చు.
చిన్న విషయమే అయినా ఆవేశంతో మాట్లాడితే జీవిత భాగస్వామి మనసులో మిగిలిపోయే బాధ కలగవచ్చు. ఉదాహరణకు, మీరు పనిలో బిజీగా ఉండగా భాగస్వామి ఏదైనా ప్రశ్న అడిగితే, ఇప్పుడు అడగకండి అని గట్టిగా చెప్పడం, అది పెద్దదే కాకపోయినా వారికి నిర్లక్ష్యం చేసినట్లు అనిపించవచ్చు. ఈ పరిస్థితిని నివారించడానికి సమాధానం ఇవ్వడానికి ముందు లోతుగా శ్వాస తీసుకోవడం లేదా కాసేపు మౌనంగా ఉండటం మంచిది. పదిహేను మరియు పదహారు తేదీలు. ఈ రెండు రోజులు పాత సమస్యలను పరిష్కరించడానికి అనుకూలంగా ఉంటాయి. గతంలో జరిగిన చిన్నపాటి విభేదాలు, భావోద్వేగ క్షోభలు ఈ రోజుల్లో చర్చల ద్వారా సర్దుబాటవుతాయి. ఈ సమయంలో తప్పును ఎవరిదని తేల్చే ప్రయత్నం చెయ్యకుండా ముందుకు ఎలా వెళ్లాలో దానిపై దృష్టి పెట్టాలి. దాంపత్య బంధం బలపడాలంటే క్షమించగల సామర్థ్యం మరియు ఒకరినొకరు అర్థం చేసుకునే మనసు అవసరం. పదిహేను పదహారు తేదీల్లో ఈ గుణాలు మీ జీవితంలో మంచి ఫలితాలని ఇస్తాయి. పదిహేడో తేదీ ఆదివారం. ఈరోజు మీ దాంపత్య జీవితంలో ఒక మధురమైన సర్ప్రైజ్ వచ్చే అవకాశం ఉంది. అది జీవిత భాగస్వామి నుండే కాకుండా కుటుంబ సభ్యులు కలిసి ఏర్పాటు చేసే సంతోషకరమైన సంఘటన కూడా కావచ్చు. ఒక చిన్న బహుమతి, ప్రత్యేక విందు లేదా మీ ఇద్దరికీ ప్రత్యేకంగా ప్లాన్ చేసిన విహారం ఇవన్నీ సాధ్యమే. ఈ అనుకోని ఆనందం మీ సంబంధాన్ని మరింత గాఢం చేస్తుంది. పరిష్కారం: దాంపత్య జీవితంలో శాంతి, సౌఖ్యం కోసం ఈ వారంలో కనీసం ఒకరోజు, ముఖ్యంగా పద్నాలుగో తేదీ ఉదయం ఆంజనేయస్వామి ఆలయంలో బెల్లం వడల పూజ చెయ్యండి. ఇది మీలోని అహంకారాన్ని తగ్గించి సహనాన్ని పెంచుతుంది. ఆంజనేయస్వామి కృపతో విభేదాలు దూరమవుతాయి, అనుబంధం బలపడుతుంది. గ్రహఫలాలు. ఈ నాలుగు రోజుల్లో గ్రహాల స్థితి మేషరాశి వారికి మిశ్రమ ఫలితాలనిస్తుంది. ప్రతి గ్రహం వేరువేరు కోణాల్లో ప్రభావం చూపుతుంది. కుజుడు. మీ రాశి అధిపతి కుజుడు ఈ సమయంలో బలమైన స్థితిలో ఉన్నప్పటికీ అతని శక్తి ద్వంద్వ ఫలితాలు ఇస్తుంది. ఒకవైపు మీలో ఆత్మవిశ్వాసం, ఉత్సాహం, కొత్త పనులు మొదలుపెట్టే ధైర్యం పెరుగుతాయి. కానీ మరోవైపు కోపం, ఆవేశం కూడా పెరిగే అవకాశం ఉంది. కుజుడి ప్రభావం వల్ల పద్నాలుగు పదిహేను తేదీలలో మీ నిర్ణయాలు వేగంగా ఉంటాయి. ఇది మంచిదే, కానీ ఆ వేగం జాగ్రత్తగా ఉండాలి, లేకపోతే పొరపాట్లకు దారితీస్తుంది. శుక్రుడు. శుక్రుడు ప్రేమ, సౌందర్యం, ఆర్థిక లాభాలకు అధిపతి. ఈ నాలుగు రోజుల్లో శుక్రుడు మీ రాశిపై మిశ్రమ ఫలితాలిస్తాడు. ప్రేమలో చిన్న మిస్అండర్స్టాండింగ్స్ రావచ్చు, ముఖ్యంగా పద్నాలుగు మరియు పదిహేను తేదీలలో. కానీ అదే సమయంలో ఆర్థిక లాభాలకు అవకాశాలు కల్పిస్తాడు. పదహారు మరియు పదిహేడు తేదీలలో శుక్రుడి అనుకూల దృష్టి వల్ల అనుకోని డబ్బు వచ్చే అవకాశం ఉంది. అది బాకీలు తిరిగి రావడం లేదా అదనపు ఆదాయం రూపంలో ఉండవచ్చు.
బుధుడు బుధుడు చర్చలు, వాణిజ్యం మరియు మేధస్సుకు ప్రతీక. ఈ కాలంలో బుధుడి అనుకూల ప్రభావం పదిహేను మరియు పదహారు తేదీలలో స్పష్టంగా ఉంటుంది. మీ మాటలకు బలం, చర్చల్లో విజయ అవకాశం మరియు కొత్త ఒప్పందాలు పొందే అవకాశం ఉంటుంది. వ్యాపారవేత్తలకు ఇది ముఖ్యంగా లాభదాయకం. చంద్రుడు చంద్రుడు మనసు, భావోద్వేగాలను నియంత్రించే గ్రహం. పద్నాలుగు పదిహేను తేదీలలో చంద్రుడి ప్రభావం వల్ల మీరు కొంచెం భావోద్వేగపరులుగా ఉండే అవకాశం ఉంది. చిన్న విషయాలు కూడా మనసుకు ఎక్కువగా తగుల్తాయి. కానీ పదహారు పదిహేడు తేదీలలో చంద్రుడి అనుకూల ప్రభావం వల్ల మానసిక ప్రశాంతత, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. విద్య. మేషరాశి విద్యార్థులకు ఈ నాలుగు రోజులు చాలా ప్రాధాన్యత కలిగిన రోజులు. ఎందుకంటే మీ చదువులో ఏకాగ్రత, నూతన విషయాలు నేర్చుకునే ఉత్సాహం రెండూ ఈ సమయంలో మార్పులు పొందుతాయి. పద్నాలుగు మరియు పదిహేను తేదీలు. ఈ రోజుల్లో కాన్సంట్రేషన్ మీద ప్రత్యేక దృష్టి పెట్టాలి. మేషరాశివారు సహజంగా ఉత్సాహభరితులే, కానీ చదువులో ఎక్కువ సమయం కేంద్రీకరించడంలో కొంత కష్టపడవచ్చు. డిస్ట్రాక్షన్స్, ఫోన్, సోషల్ మీడియా లేదా ఇతర పనులు తగ్గిస్తే మీ చదువు ఫలితాలు చాలా మెరుగుపడతాయి. ఉదాహరణకు, మీరు ఉదయం రెండు గంటలు అన్ఇంటరప్టెడ్గా చదివితే ఆ రోజంతా ఆ విషయంపై మంచి పట్టు వస్తుంది. పదహారు మరియు పదిహేడు తేదీలు. ఈ రెండు రోజులు నూతన విషయాలు నేర్చుకోవడానికి చాలా అనుకూలమైన రోజులు. హయ్యర్ స్టడీస్ కోసం సిద్ధమవుతున్నవారు, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసేవారు లేదా కొత్త స్కిల్స్ నేర్చుకోవాలనుకునేవారు ఈ రోజుల్లో ప్రారంభిస్తే మంచి ఫలితాలు పొందుతారు. బుధుడి అనుకూల దృష్టి ఈ రోజుల్లో మీ లెర్నింగ్ స్పీడ్ను పెంచుతుంది. పరిష్కారం: చదువు ప్రారంభించే ముందు గణపతి ప్రార్థన చేయడం మంచిది. గణపతి అనుగ్రహంతో ఏకాగ్రత పెరుగుతుంది, అడ్డంకులు తొలగుతాయి. ఓం గం గణపతయే నమః మంత్రాన్ని పదకొండు సార్లు జపించి చదువు మొదలు పెడితే మీరు నేర్చుకునే విషయం త్వరగా గుర్తుంచుకోగలుగుతారు.
ఆరోగ్యం. మేషరాశివారికి ఈ నాలుగు రోజులలో ఆరోగ్యపరంగా కొన్ని ఎత్తుపల్లాలు ఉంటాయి. మీ శరీరశక్తి, మానసిక స్థితి, ఆహార అలవాట్లు అన్నీ మీ ఫలితాలపై ప్రభావం చూపుతాయి. పద్నాలుగు గురువారం. ఈరోజు ఉదయం లేచిన వెంటనే అలసటగా, మందకొడిగా అనిపించవచ్చు. రాత్రి నిద్ర సరిపోకపోవడం, గత రెండు మూడు రోజుల శ్రమ మరియు మానసిక ఒత్తిడి ఈ అలసటకు కారణం కావచ్చు. ఈ రోజున కాఫీ, టీ అధికంగా తాగడం కన్నా తగినంత నీరు తాగడం మంచిది. గ్యాస్, ఆమ్లత్వం అంటే యాసిడిటీ సమస్యలు రావచ్చు. కాబట్టి మసాలా, నూనె ఎక్కువగా ఉన్న వంటలు తక్కువగా తినండి. సాయంత్రం స్వల్పమైన తలనొప్పి లేదా ఒత్తిడి అనిపించవచ్చు. పదిహేను శుక్రవారం. ఈరోజు ఉదయం తేలికపాటి శరీర నొప్పులు, వెన్నునొప్పి ఉండే అవకాశం ఉంది. ఎక్కువసేపు కంప్యూటర్ లేదా మొబైల్ స్క్రీన్ ముందు కూర్చునేవారు కళ్లకు అలసట అనుభవించవచ్చు. పగలు మధ్యలో స్వల్ప విరామాలు తీసుకోవడం, కళ్లకు చల్లని నీటిపూత పెట్టడం ఉపశమనమిస్తుంది.
జీర్ణక్రియ సరిగ్గా ఉండేలా తక్కువ మసాలా, అధిక కూరగాయలతో ఆహారం తీసుకోండి. పదహారు శనివారం. ఈరోజు శక్తి స్థాయి పెరుగుతుంది. ఉదయం నిద్రలేచిన వెంటనే ఉత్సాహం ఉంటుంది. మానసికంగా కేంద్రీకరణ అంటే ఫోకస్ బాగా పెరుగుతుంది. ఇది మీ ఆరోగ్యాన్ని కూడా మెరుగుపరుస్తుంది. ఈరోజు తేలికపాటి వ్యాయామం, యోగా, ప్రాణాయామం చేయడం వల్ల వచ్చే రోజులకు బలం లభిస్తుంది. చల్లని నీరు అధికంగా తాగడం వల్ల శరీర ఉష్ణోగ్రత సర్దుబాటవుతుంది. పదిహేడు ఆదివారం. ఈరోజు ఆత్మవిశ్వాసం పెరిగి మనసు ప్రశాంతంగా ఉంటుంది. కుటుంబ సభ్యులతో గడిపే సమయం మానసిక ఆరోగ్యానికి మేలు చేస్తుంది. రాత్రి నిద్ర బాగా పడేలా సాయంత్రం తర్వాత భారమైన పనులు తగ్గించండి. జాగ్రత్తలు అంటే నాలుగు రోజులకు వర్తించేలా. ఉదయం లేచిన వెంటనే ఒక గ్లాసు గోరువెచ్చని నీరు తాగండి. క్రమం తప్పకుండా భోజనం చేయండి. భోజన సమయాలు మార్చవద్దు. రాత్రి ఆలస్యంగా నిద్రపోవడం తగ్గించండి. సాయంత్రం కనీసం పదిహేను నిమిషాలు నడక అలవాటు చేసుకోండి. ఆర్థిక పరిస్థితి మరియు డబ్బు పెరుగుదల. మేషరాశి వారికి ఈ నాలుగు రోజులలో ఆర్థిక రంగం మిశ్రమ ఫలితాలు ఇస్తుంది. కొన్ని రోజుల్లో డబ్బు ప్రవాహం బాగుంటుంది, కొన్ని రోజుల్లో ఖర్చులెక్కువవుతాయి. పద్నాలుగు గురువారం. ఈరోజు పెద్ద పెట్టుబడులు పెట్టడం మంచిది కాదు. ఎవరో ఒకరు డబ్బు అడిగినా ఆలోచించి మాత్రమే ఇవ్వండి. అనవసర ఖర్చులు, ముఖ్యంగా షాపింగ్, ఆన్లైన్ కొనుగోళ్లు నివారించండి. పాత బాకీలను వసూలు చేయడానికి ఇది అనుకూల రోజు కాదు. పదిహేను శుక్రవారం. ఈరోజు డబ్బు వచ్చే అవకాశాలు మెరుగ్గా ఉంటాయి. గతంలో ఇచ్చిన డబ్బు కొంత భాగం తిరిగి వచ్చే అవకాశం ఉంది. ఉద్యోగస్తులకు అదనపు భత్యం అంటే అలవెన్స్ లేదా చిన్న బోనస్ రావచ్చు. వ్యాపారస్తులకు చిన్న కాని లాభదాయకమైన ఒప్పందం రావచ్చు. పదహారు శనివారం. ఈరోజు ఆర్థికంగా బలపడే అవకాశం ఉంది. పెట్టుబడులు పెట్టడానికి అనుకూల సమయం. ముఖ్యంగా చిన్నకాల వ్యాపారాలు లేదా షార్ట్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్. బంగారం, వెండి, భూమి వంటి ఆస్తుల కొనుగోలు ఆలోచనలో ఉన్నవారికి మంచి సమయం. పాత బాకీలు వసూలయ్యే అవకాశం ఎక్కువ. పదిహేడు ఆదివారం. ఈరోజు ఖర్చులు పెరగవచ్చు, ముఖ్యంగా కుటుంబ అవసరాల కోసం. కానీ ఇవి పెట్టుబడిలా పనిచేస్తాయి. ఉదాహరణకు పిల్లల చదువు, ఆరోగ్య ఖర్చులు. సాయంత్రం ఒక స్నేహితుడు లేదా బంధువు ఆర్థిక సలహా ఇస్తే దాన్ని జాగ్రత్తగా విశ్లేషించండి. సలహా: ప్రతిరోజు ఖర్చు, ఆదాయాన్ని రాసుకుంటూ ఉండండి. అనవసర ఖర్చులు తగ్గించండి. అవసరమైన చోట మాత్రమే ఖర్చు చేయండి. ఉద్యోగ సమస్యలు, పరిష్కారాలు. ఉద్యోగరంగంలో మేషరాశి వారికి ఈ నాలుగు రోజులలో పరిస్థితి కొంత ఒత్తిడితో మొదలై చివర్లో సానుకూలంగా ముగుస్తుంది. పద్నాలుగు గురువారం.
పని ఒత్తిడి అధికంగా ఉంటుంది. పై అధికారుల నుండి తక్షణ పనులు అంటే అర్జెంట్ టాస్క్స్ రావచ్చు. సహోద్యోగులతో కమ్యూనికేషన్లో స్పష్టత అవసరం, లేకపోతే తప్పుబావులు రావచ్చు. ఈరోజు ఎటువంటి వాగ్వాదాలను దూరంగా ఉంచండి. పదిహేను శుక్రవారం. ఈ రోజు కూడా పని ఒత్తిడి ఉంటుంది, కానీ పనులను సమయానికి పూర్తి చేసే అవకాశం ఉంటుంది. కొత్త ప్రాజెక్ట్ లేదా అదనపు బాధ్యతలు రావచ్చు. మీ పనిని పై అధికారులు గమనించే రోజు ఇది. పదహారు శనివారం. పని వాతావరణం మెరుగుపడుతుంది. పై అధికారులు మీ కృషిని ప్రశంసించే అవకాశం ఉంది. సహోద్యోగులతో సహకారం పెరుగుతుంది. పాత పెండింగ్ పనులు పూర్తి చేయడానికి ఇది మంచి రోజు. పదిహేడు ఆదివారం. చాలామంది ఉద్యోగస్తులకు ఇది సెలవు రోజు అయినా వృత్తి సంబంధ పనుల గురించి ఆలోచన కొనసాగించవచ్చు. ఫ్రీలాన్స్ లేదా అదనపు ఆదాయం వచ్చే అవకాశం ఉంటుంది. నెట్వర్కింగ్ ద్వారా భవిష్యత్తులో లాభాలు వచ్చే పరిచయాలు ఏర్పడవచ్చు. పరిష్కారం: ఉదయం సూర్య నమస్కారాలు చేయడం వల్ల శరీరశక్తి, మనసు ప్రశాంతత పెరుగుతాయి. ప్రతిరోజూ పనిని మొదలుపెట్టే ముందు ఐదు నిమిషాలు మౌనంగా కూర్చొని ఆ రోజు చేయాల్సిన పనుల జాబితా తయారు చేయండి.
పరిహారాలు. మేషరాశి వారికి ఈ నాలుగు రోజుల్లో ఎదురయ్యే చిన్న, పెద్ద సవాళ్లు, సంబంధ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఆటంకాలు వీటిని తగ్గించడానికి శాస్త్రోక్తంగా కొన్ని పరిహారాలు చేయడం చాలా ముఖ్యం. ఈ పరిహారాలు కేవలం పూజాకర్మలు మాత్రమే కాదు, మన మనసు ప్రశాంతంగా ఉండడానికి, ఆత్మవిశ్వాసం పెరగడానికి మరియు గ్రహదోషాల ప్రభావాన్ని తగ్గించడానికి ఉపయోగపడతాయి. ఒకటి, గురువారం ఆంజనేయస్వామి ఆలయంలో బెల్లం వడల పూజ. గురువారం ఉదయం సూర్యోదయానికి ముందు లేచి స్నానం చేసి పరిశుభ్రమైన దుస్తులు ధరించాలి. ఆ తరువాత ఆంజనేయస్వామి ఆలయానికి వెళ్ళి బెల్లం, వడలు సమర్పించాలి. బెల్లం మన జీవితంలో మాధుర్యం పెంచుతుంది అని శాస్త్రం చెబుతుంది. వడలు అంటే గుణపరిణామం కలిగించే తినుబండారాలు. వీటిని ఆంజనేయస్వామికి సమర్పించడం ద్వారా కుజదోషం తగ్గుతుంది, ధైర్యం, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ప్రత్యేకంగా పద్నాలుగు గురువారం రోజు ఉదయం ఏడు నుంచి తొమ్మిది గంటల మధ్య ఈ పూజ చేయడం శ్రేయస్కరం. రెండు, శుక్రవారం దంపతులు కలిసి శివాలయంలో పాలు, పసుపు అర్పించడం. శుక్రవారం అనేది శుక్రగ్రహానికి సంబంధించిన రోజు. శుక్రుడు మన సంబంధాలు, ప్రేమ, వివాహ జీవితంపై ప్రభావం చూపే గ్రహం. ఈరోజు ఉదయం దంపతులు కలిసి శివాలయానికి వెళ్ళి శివలింగానికి పాలు, పసుపు అర్పించాలి. పాలు శాంతి, పవిత్రతను సూచిస్తాయి. పసుపు సంపద, సౌభాగ్యానికి చిహ్నం. ఈ పూజ ద్వారా దాంపత్య జీవితంలో సాన్నిహిత్యం పెరుగుతుంది, పాత విభేదాలు తగ్గుతాయి. మూడు, ప్రతిరోజూ ఉదయం పదకొండు సార్లు ఓం శ్రీ హనుమతే నమః జపం. హనుమాన్ మంత్రం మన మానసిక ధైర్యాన్ని పెంచుతుంది, భయాన్ని తొలగిస్తుంది.
ప్రతిరోజు ఉదయం స్నానం తర్వాత ఒక ప్రశాంత ప్రదేశంలో కూర్చొని కనీసం పదకొండు సార్లు ఈ మంత్రం జపించాలి. జపం చేసే ముందు హనుమాన్ చిత్రాన్ని లేదా విగ్రహాన్ని ముందు పెట్టి దీపం వెలిగించి మనసు ఒక్కచోట పెట్టి జపించాలి. ఈ మంత్రం వల్ల ఉద్యోగ సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, శత్రు అడ్డంకులు తగ్గుతాయి. నాలుగు. శనివారం నల్ల నువ్వులు, నూనె, దీపం శనిదేవుడికి అర్పించడం. మేషరాశివారికి ఈ నాలుగు రోజుల్లో శని ప్రభావం కూడా ఉంటుంది. కాబట్టి శనివారం నాడు శనేశ్వరునికి నల్ల నువ్వులతో దీపం వెలిగించడం శ్రేయస్కరం. ఇది మన కర్మఫలాన్ని సమతుల్యం చేస్తుంది, ఆరోగ్య సమస్యలు తగ్గిస్తుంది. ముఖ్యంగా మోకాళ్ల నొప్పి, వెన్నునొప్పి, తలనొప్పి తగ్గించడానికి శనికి దీపం చాలా ఫలప్రదం. ఐదు. దినసరి సూర్య నమస్కారం. ప్రతిరోజూ ఉదయం సూర్యోదయానికి ముందు లేదా సూర్యుడు ఉదయించే సమయంలో కనీసం పన్నెండు సూర్యనమస్కారాలు చేయడం శ్రేయస్కరం. ఇది శరీరానికి శక్తి, మనసుకు ప్రశాంతత ఇస్తుంది. సూర్యుణ్ణి ఆరాధించడం వల్ల ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, ఉద్యోగం, వ్యాపారంలో విజయాలు వస్తాయి. ఆరు. మంగళవారం ఉపవాసం. మంగళవారమనేది కుజుడి రోజు. మేషరాశి అధిపతి కుజుడు కావడంతో ఈరోజు ఉపవాసం ఉంటే కోపం తగ్గి శక్తి సరిగ్గా ఉపయోగపడుతుంది. ఆ రోజు సాయంత్రం ఆంజనేయస్వామి ఆలయంలో దీపం వెలిగించి బెల్లం పంచిపెట్టాలి. ఏడు. పితృతర్పణం. ఈ మధ్యకాలంలో పితృదోషం ఉన్నవారికి కొన్ని ఆటంకాలు రావచ్చు. కాబట్టి ఉదయం గంగాజలంతో, నువ్వులతో పితృతర్పణం చేయడం ద్వారా ఆత్మశాంతి కలుగుతుంది, మన కర్మలో అడ్డంకులు తొలగుతాయి. తొమ్మిది. నవరత్నాలు లేదా రత్నధారణ. మేషరాశివారికి ఎరుపు పగడము లేదా రెడ్ కోరల్ ధరించడం కుజుడి శక్తిని సానుకూలంగా మారుస్తుంది. ఇది బంగారు లేదా రాగి ఉంగరంలో ధరించాలి. మంగళవారం ఉదయం ధరించడం శ్రేయస్కరం. పది. గృహశాంతి హోమం. ఇంట్లో నిరంతరం కలహాలు, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు ఉంటే గృహశాంతి హోమం చేయించడం మంచిది. ఇది శుభదినంలో చేయాలి.
ఇప్పుడు మనం కలిసి శ్రీ ఆంజనేయస్వామి మంత్రం జపిద్దాం. ఓం శ్రీ ఆంజనేయాయ నమః. ఓం శ్రీ హనుమతే నమః. ఈ మంత్రాన్ని భక్తితో జపిస్తే మనకు శక్తి, ధైర్యం, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. కష్ట సమయంలో దారులు తెరుస్తుంది. మనసులోని భయం పోతుంది. ఆంజనేయస్వామి కరుణ ఒకసారి కలిస్తే మన జీవితంలో ఏ సవాలు పెద్దది కాదు. ఈరోజు చెప్పిన మేషరాశి ఫలాలు, పరిహారాలు మీకు ఉపయోగపడతాయని ఆశిస్తున్నాను. గుర్తుంచుకోండి, గ్రహాలు ఎప్పుడూ మారుతూ ఉంటాయి. కానీ మన మనస్సు స్థిరంగా ఉంటే మన భవిష్యత్తు మన చేతుల్లోనే ఉంటుంది.
మీరు ఈ వీడియో చూసి ఏదైనా కొత్త విషయం తెలుసుకున్నారంటే దయచేసి మీ స్నేహితులు, కుటుంబ సభ్యులతో ఈ వీడియోని షేర్ చేయండి. మీ ఒక షేర్ వలన ఎవరో ఒకరికి పరిష్కారం దొరకవచ్చు, ఒకరికి ధైర్యం కలగవచ్చు. మరియు ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. మీ కామెంట్స్ ద్వారా మీ అభిప్రాయాలు, అనుభవాలు పంచుకోండి. మీరు ఏ సమస్య ఎదుర్కొంటున్నారో రాస్తే నేను దానికి తగిన పరిహారాలను వచ్చే వీడియోల్లో చెబుతాను. అలాగే నా Astrologer Balaji ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. అప్పుడు నేను పెట్టే ప్రతి కొత్త వీడియో వెంటనే మీకు వస్తుంది. మనమందరం కలిసి ఒక కుటుంబంలాగా ఈ జ్యోతిష్య ప్రయాణాన్ని కొనసాగిద్దాం. మీ ఆనందం, మీ విజయమే నా సంతృప్తి. మరలా కలుసుకునే వరకు శ్రీ ఆంజనేయస్వామి ఆశీస్సులు, శ్రీరాముని కరుణ మీ అందరికీ ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు. నేను మీ Astrologer Balaji.